హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా, మొక్కలకి పచ్చదనాన్ని ఇచ్చే ద్రావణం. ఈ ద్రావణం ఏం ద్రావణము, నేను ఎక్కడ కొన్నాను ఏంటనేసి అంటే ఏం కాదు, మొన్న బచ్చలి కూర మనకి వీడియో చూసారు కదా, తెల్ల బచ్చలి ఎర్ర బచ్చలి హార్వెస్ట్ చేసుకున్నాం, మొక్క గురించి తెలుసుకున్నాం, దాని గురించి మొత్తం చెప్పాను కదా. ఆ రోజు మొత్తం చాలా హార్వెస్ట్ చేశాను ఆకుకూర, కొన్ని మొక్కలు పీకేసాను కూడాను. ఆ కాండం ఉంటుంది కదండి, అవి చక్క నీళ్ళలో వేసి నానబెట్టాను. చక్క 3 డేస్ అయింది. ఎంత బాగా మంచి ఫర్టిలైజర్ తయారైపోయిందో చూడండి. మొక్కలకి మనకి ఈ ఆకులతో వచ్చినది లిక్విడ్ చాలా అండి. ఇది గ్రీన్ టీ. ఇప్పుడు మనకేంటంటే ఆకులన్నీ కాసి గ్రీన్ టీ తాగుతున్నామా, సేమ్ అంతేనండి ఇవి కూడాను. చక్కగా మన ఒక మొక్కలకి మనం ఒక గ్రీన్ టీ ఇచ్చినట్టే, పచ్చటి ఆకులతో పచ్చి రొట్ట ద్రావణం అంటారు దీన్ని. ఇది రైతులు కూడా ఇలాగే ఇస్తారండి. వాళ్ళు పచ్చి రొట్ట అంతా కూడా కొట్టి చక్కగాను ఆ ద్రావణం చేసి ఇస్తారు. ఇలాగ మనం ఏమీ చేయలేదు, చిన్న చిన్న ముక్కలుగా కాడలన్నీ కట్ చేసేసాను, నీటిలో వేసాను. వాటి తాలూకు రసం అంతా నీటిలో దిగిపోద్ది చక్కగాను. దిగిపోయి మంచి లిక్విడ్ తయారవుతుంది, దాన్ని మొక్కలకి ఇస్తాము. ఇది చెత్త అంతా అదంతా కాడల ఆకులన్నీ నీటిలో కలిసిపోయాయి, పచ్చగా వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా టీ డికాషన్ లాగా ఎంత బాగా వచ్చిందో, మంచి లిక్విడ్ తయారైంది కదా. ఆ కాడలన్నీ తీసి పక్కన పెట్టేసి ఈ నీటిని మనం వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చేస్తే మంచి ద్రావణం అవుతుంది. అలాగే నాకు ఇంకా అది ఎప్పుడు కూడా ఏ ఒకటి కలిపి ఇస్తుంటాను కదా. ఈరోజు ఏంటంటే మజ్జిగ ఉందండి, వెన్న తయారు చేశాను చక్కగాను, వెన్న నుంచి నెయ్యి తయారు చేశాను, మజ్జిగ వచ్చింది. ఆ మజ్జిగ కూడా దీనిలో వేసేస్తున్నాను. సాయిల్కి మజ్జిగ ఇవ్వడం వల్ల మంచిగా గుల్లబారుద్ది మట్టి. మట్టి గుల్లబారిందంటే వేరు వ్యవస్థ బాగా అది విస్తరించుకుంటుందండి. అందుకు మజ్జిగ నేను స్ప్రేకే కాకుండా సాయిల్కి కూడా ఎందులోకి అందులో కలిపి ఇలాగ ఇస్తూనే ఉంటాను. అయితే ఇప్పుడు ఇలాగ మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోనే మంచిగా చేసుకోవచ్చు అనే కదా డైలీ నా వీడియోస్ అన్నీ మీకు చూపిస్తున్నాను. అలాగే ఇది తీసి పక్కన పెట్టేశాను కదా కాడలను నేను. ఇంకా దీనిలో ఏమైనా కలుపుదామా అని చూస్తే ఇది అరటిపండు ద్రావణం. ఇంతకుముందు మీరు వీడియోలో చూసారు, అరటిపండు అన్ని చక్క పిసికి బెల్లము అది సమాన రేషియాలో తీసుకొని చేసి పెట్టాను. డబ్బా ఫుల్గా చేసుకున్నాను, 4 సార్లు ఇచ్చాను. ఇప్పుడు అడుగును కొంచెం మిగిలిపోయింది. ఇప్పుడు ఈ కొంచెం కూడా మనం ఈ లిక్విడ్లో కలిపి ఇచ్చేస్తే ఈ అరటిపండు ద్రావణం తెలుసు కదండి మనందరికీ, అటు ఖాతా పోతాన్ని బాగా పెంపొందిస్తుంది అనమాట. చూసారా, చాన్నాళ్ళ దగ్గర 2-3 నెలలు అయిపోయి 3 నెలలు అయిపోతుంది, కానీ సరే కొంచెం కూడా బూజు రావడం కానీ ఏమీ లేదు. హల్వా ముద్దలాగా నోరూరేస్తుంది కదా. మంచి అరటిపండు బెల్లం కలిపితే స్మెల్ కూడా మంచి స్మెల్ అండి, చాలా మంచి స్మెల్. అందుకే ఇది కొంచెం ఉందిగా, దీన్ని కూడా ఈ వాటర్లో కలిపేస్తున్నాను. ఇలా కొంచెం మజ్జిగ, కొంచెం మన అరటిపండు ద్రావణం గుజ్జు, అలాగే మనకి పచ్చిరొట్ట ద్రావణం. ఈ పచ్చిరొట్ట ద్రావణానికి ఇలాగ బచ్చలే ఉండాలనేది ఏం లేదండి. మీ ఇంట్లోని చక్క మీ గార్డెన్లోని కట్ చేసిన ఆకులు, గడ్డి కూడా వేయొచ్చండి. గడ్డి కూడా నీటిలో నానబెట్టి ఆ నీటిలో చక్కగా వేయొచ్చు. దాన్ని పచ్చిరొట్ట ద్రావణం అంటారు. కాకపోతే మనం ప్రూనింగ్ చేసిన ఆకులు కూడా వేయొచ్చు. తెగుళ్ళు లేని చూసి వెయ్యాలి. తెగులున్న ఆకులన్నీ మనం బయట పారేసి తెగులు లేని పచ్చగా ఉన్న నీట్గా ఉన్నాయి చక్కగా వేయచ్చు అనమాట. పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు కంపోస్ట్కి వేసేయండి. పచ్చదనంతో ఉన్నాయి మాత్రమే, పచ్చి ఆకులు మాత్రమే ఈ విధంగా నానబెడితే మంచి ద్రావణం తయారైపోద్ది. ఈ ద్రావణం ఎందుకు ఏంటనేసి అంటే మొక్కలోని హరితాన్ని బాగా పెంపొందిస్తుందండి. సమ్మర్లో కూడా మీ గార్డెన్ అంత గ్రీన్గా ఉంది ఏంటంటే మా అన్ని వేలాడిపోతున్నాయి, మీ బాగానే ఉంది అంటారు కదా. కారణం ఇలాంటి లిక్విడ్స్ నేను చూస్తున్నారు కదా, ప్రతి 4 డేస్కి ఒక వారానికి కంపల్సరీగా ఇచ్చేస్తున్నాను కదా. ఇవ్వడం వల్లనే చూడండి ఒకసారి మా గార్డెన్ అంతా ఎలా ఉందో, ఏ కలర్లో ఉందండి. పచ్చదనం అంటే పచ్చదనం, పచ్చదనాన్ని మనం కాపాడాలంటే ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. అది కూడా మన ఇంటి పైసా ఖర్చులో లిక్విడ్స్ ఇస్తున్నాం. మొన్న అంతా అలోవెరా ఇచ్చాను, ఆ ముందంతా సిలోన్ బచ్చల ద్రావణం ఇచ్చాను. ఇప్పుడు ఎర్ర బచ్చలు తెల్ల బచ్చలు కలిపిన కాడ. ఇప్పుడు దీన్ని ఎలా ఇవ్వాలి అనేసి అంటే నేనైతే మాత్రం ముందు రోజు సాయంత్రం వాటరింగ్ చేస్తానండి. ఈరోజు ఉదయం ఇస్తున్నాను. దీన్ని 1కి 3 ఇంతలు అంటే 3 డ్రమ్ముల నీళ్ళు, అంటే ఒక మగ్గు నీరు బకెట్లో ఇది వేసుకున్న 2 మగ్గులు వాటర్ కలిపి ఇచ్చి వచ్చండి. ఇందులో కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి ఎక్కువైనా ఏం అయిపోదు, తక్కువైనా కూడా ఏం కాదు. చక్కగా మంచిగా ఇవ్వండి, ఏం భయపడకండి. చక్కగా మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఇలాగే మన ఇంట్లోవి మన గార్డెన్లోవి మనం ఇద్దాం. మంచిగా గ్రీన్గా హెల్తీగా గార్డెన్ తయారు చేసుకుందాం, ఎక్కువ ఖర్చు లేకుండాను. అదే రేషియోలో ఇప్పుడు గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తాను. చక్కగా మొక్కల ఇంటికి నేను మంచి లిక్విడ్ ఇచ్చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 2 రోజులు కొంచెం వర్షాలు పడ్డాయి, వాతావరణం 2 రోజులు కొంచెం కూల్గా ఉంది కదా. రెయిన్ లిల్లీస్ అని ఎందుకంటారో చూడండి, 2 రోజులు వర్షానికి కూడా ఎంత చక్కగా పూలు వచ్చేసాయో. చిన్న వాటర్ అదే మన కూల్ డ్రింక్ బాటిల్లో పెట్టుకున్నాను నేను. పెట్టుకుంటే ఇదిగోండి ఎంత బాగున్నాయి, పెద్ద సైజు వచ్చాయి. వర్షానికి ప్రకృతి ఎంత పరవశించిందో ఈ మొక్కను చూస్తే అర్థమవుతుంది. అసలు వాడిపోయి పాడైపోయినట్టుగా ఉండేదండి రోజు వాటరింగ్ ఇచ్చినా కూడాను. ఈ 2 రోజుల వర్షానికి మనం ఎంత వాటరింగ్ ఇచ్చినా కూడా అసలు ఏదో డాక్టర్ ట్రీట్మెంట్ చేసినట్టుగా అయిపోయిందండి ఈ వర్షానికి. మొక్క మళ్ళీ కలకల్లాడుతూ ఆల్రెడీ 2 ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ ఈ కన్నంలో వాటర్ పోవడానికి ఇక్కడ నేను కన్నం పెట్టానండి, దగ్గరగా చూపిస్తున్నారా? ఈ వాటర్ పోవడానికి ఇక్కడ కన్నం పెడితే దీనిలో నుంచి కూడా ఒక మొక్క వచ్చేసి దానిలోంచి కూడా ఎంత బాగా బ్లూమ్ అయింది చూడండి. ఎంత బాగుంది కదా ఇలాగా ఈ ఆనందం చాలా బాగుంది. వాటర్ లిల్లీ, రెయిన్ లిల్లీస్ అని ఎందుకన్నారు ఇప్పుడు అర్థమైంది. వర్షం పడితే చాలండి వచ్చేస్తూ ఉంటాయి ఇవి. రెయిన్ లిల్లీస్ నా దగ్గర 3-4 ప్లాంట్స్ ఉన్నాయి. ఇది మాత్రం ఫస్ట్గా బ్లూమ్ అయిపోయింది, ఫస్ట్ ర్యాంక్ ఇచ్చేద్దాం దీనికి. మంచి బేబీ పింక్ ఉదయాన్నే చక్కగా ఇలా బ్లూమ్ అయింది, చాలా హ్యాపీగా ఉంది. రెయిన్ లిల్లీస్ మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న బాటిల్ పెట్టేసుకోండి తప్ప పెద్దగా ప్లేస్ అక్కర్లేదు వీటికి. చిన్న చిన్న వాటిలో పెట్టుకున్నా కూడా చక్కగా డెవలప్ అయిపోయి పూలు పూసేస్తుంది అనమాట. ఇది కూడా లో మెయింటెనెన్స్, దీన్ని ప్రత్యేకంగా ఏమి ఎరువులు ఏమి వేసి అక్కడ మన మొక్కలన్నిటితో కలిపి దానికి పని అయిపోతుంది. ఓకేనా?
వాటర్ లిల్లీస్ 3 వెరైటీస్ ఉన్నాయండి. నా దగ్గర ఎల్లో కూడా ఉండేది కానీ పోయింది. వైట్, పింక్, పెద్ద సైజు పింక్ వస్తుంది నాది, పెద్ద ఫ్లవర్ ఒకటి, ఇలాగ చిన్న ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. ఈ 3 కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఎక్కడో మిస్ అయింది ఫ్రెండ్స్, నాకు మాత్రం 4 కలర్స్ ఉండేవి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మునగ మొక్కను మీరు చూశారు. మునగ మొక్క గురించి ఒక వీడియో చేసినప్పుడు నా దగ్గర 3 మునగ మొక్కలు కూడా చూపించాను. అందులోని ఇది నేను 100 రూపాయల టబ్బులో పెట్టుకున్నాను. 12 ములక్కాళ్ళు నేను హార్వెస్ట్ చేశాను దీనికి. ఇంకా చిన్న చిన్నవి వంకర టింకరగా అయిపోయినాయి అన్ని కూడా హార్వెస్ట్ చేసి సాంబార్ చేస్తానులేండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ చక్కగా కాపు అంతా రావాలి, మొక్క పెరగాలి అనేసి అంటే ఇది ఎక్కడుందో చూపించాను కదా మీకు, 100 రూపాయల టబ్బులో ఉంది.
100 రూపాయల టబ్బులో అది దీనికి బలంగా ఇది పెరిగేసరికి కొంచెం దీనికి బలం సరిపోదు అని నేను ఏం చేశాను అనేసి అంటే, ఇలాంటి 100 రూపాయల టబ్బుల్లో మనం బలమైన పళ్ళ మొక్కలు కానీ ఇలాగ చెట్టు జాతి మొక్కలు కానీ ఏది పెట్టినా కూడా కొన్నాళ్ళకి బలం సరిపోదండి. మనం ఎంత బలం ఇచ్చినా ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా సరిపోదు. అలాంటప్పుడు దీన్ని ఈ టబ్బుని పెద్ద టబ్బులో పెట్టేస్తే చక్కగా బలం సరిపోతుంది. అందుకు నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఇలాగ అడుగు కట్ చేస్తాను. మీకు చూడండి, ఇక్కడ అడుగు మనం ఈ యాక్సిల్ బ్లేడ్తోని కట్ చేస్తాను చుట్టూరు, అది చూపిస్తాను మీకు. ఇదిగోండి దాని అడుగు, ఇదిగోండి దాని కిందది ఆ 100 రూపాయల టబ్బు కిందది చుట్టూరు ఇలాగ బ్లేడ్తో కట్ చేస్తూ అడుగు తీసేసి దాన్ని అలాగ అచ్చులాగా తీసుకొచ్చి దీని మీద పెట్టాం. ఇదేంటిది సింటెక్స్ ట్యాంక్. సింటెక్స్ ట్యాంక్లోని చక్కగా పెట్టాను. ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని డిస్టర్బ్ చేసి మళ్ళీ దీన్ని పీకి ఇంకో దాంట్లో పెడితే మళ్ళీ వేర్లు అవి డిస్టర్బ్ అవ్వకుండా ఇక్కడ ఇలాగే ఉంటుంది. ఈ మట్టిలో దీని పాత మట్టిలో అది అలాగే ఉంటూ మళ్ళీ ఇప్పుడు కిందకి వేర్లు దిగడానికి మనం అడ్డు తీసేసాం కాబట్టి ఈ మట్టిలోకి మళ్ళీ విస్తరించుకుంటుంది. అంటే ఇంక ఎక్స్ట్రా భూమిని మనం కల్పించినట్టు అనమాట. అందుకే ఎప్పుడైనా సరే టబ్బు మీద టబ్బు చక్కగా పెట్టేసి ఈ విధంగా మనం డబల్ టబ్బు మెథడ్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది పెద్ద సింటెక్స్ ట్యాంకు. దీని వేర్లని ఎంత విస్తరించుకున్నా కూడా అది హ్యాపీగా పెరగగలదు. కాబట్టి చిన్న టబ్బుల్లోని పెద్ద మొక్కలు ఉండిపోయినాయి అనుకోండి, బాధపడకండి. అసలు దీనికి పోషకాలు అందట్లేదు, దానికి మాకు భూమి మీద అయితే చాలా బాగా వచ్చినేమో, ఇక్కడ దీని టబ్బు చిన్నది అయిపోయింది అని అనేసి అనుకుంటారు కదా. ఆ టైంలో ఏం చేయాలంటే ఆ టబ్బు మీద ఇప్పుడు నాకు ఇంత పెద్ద సింటెక్స్ ఉంది, దీనిలో పెట్టాను. మీకు లేదు ఇంత పెద్దది మాకు లేదు కదండి, మరి ఆ 100 రూపాయల టబ్బుని మళ్ళీ మరి దేని మీద పెడితే వస్తుంది అని అనుకుంటున్నారా? మరో 100 రూపాయల టబ్బు మీద కూడా పెట్టి వచ్చండి. కింద దానికి అంచు కట్ చేయం కదా, అది అలాగే ఉంటుంది. ఈ అంచు కట్ చేసేసి మరొక 100 రూపాయల టబ్బులో శుభ్రంగా సాయిల్ మిక్స్ చేసేసి మట్టి ఫుల్గా చేసేసి దాని మీద దీన్ని కూర్చోపెట్టేస్తే చక్కగా దానికి రెండు టబ్బుల్లోను కూడా దాని వేరు వ్యవస్థను డెవలప్ చేసుకొని రెండు టబ్బుల్లోని మట్టిలో బలం తీసుకొని మంచిగా పెరుగుద్దండి. ఏ మొక్క అయినా కూడా పళ్ళ మొక్కలు అవ్వచ్చు, ఇలా చెట్టు జాతులు ఏవైనా కూడాను. కాబట్టి నేనేంటంటే నేను చేసిన మెథడ్ ఇది. మీకు ఎవరికైనా మీ గార్డెన్లో ఎవరైనా పళ్ళ మొక్కలు కొంచెం క్రాప్ ఆగిపోయింది, అటు బలం సరిపోలేదు అనుకుంటే మంచి పోషకాలు దానికి ఇస్తూ టబ్బు మీద టబ్బు పెట్టేయండి. చక్కగా దానికి మంచి ఎనర్జీ కొన్ని రోజుల తర్వాత చూడండి. ఇది నేను మార్చి వారం రోజుల్లో నాకు రిజల్ట్ తెలిసిపోయింది. వారం అయింది, మళ్ళీ కొత్తగా చిగురులేసుకొచ్చేసిందండి. ప్రూనింగ్ చేశాను, తర్వాత దానికి చూస్తే బాధ వేసింది, ఎంత చిన్న దాంట్లో ఇరుక్కుపోయినట్టు అయిపోయింది మొక్క అని అనేసి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. అలాగే మరొక వంగ మొక్క చూపిస్తాను రండి. ఇది వంగ మొక్క. నేను నా దగ్గర నారు ఉన్నప్పుడు అన్నిట్లో పెట్టాక మిగిలిపోయింది. మిగిలిపోతే ఒక చిన్న కవర్ ఉందండి, ఇలాగా నర్సరీ కవర్ ఉంది. దీనిలో నేను ఏం చేశాను, నేను ఈ వంగ మొక్కను పెట్టేశాను. ఈ వంగ మొక్కను పెట్టేసేసరికి కొంచెం పెరిగింది. పెరిగేసరికి ఈ బలం సరిపోదు. సరిపోనప్పుడు ఏం చేస్తానంటే ఇదిగోండి, ఇది కూడా కింద కవర్ కట్ చేస్తాను. ఇదిగోండి చూసారా, కవరు కట్ చేసాను. కట్ చేసేసి తీసుకొచ్చి ఈ మట్టిలో పెట్టేశాను అనమాట. ఈ టబ్బులోని పెట్టేశాను. పెట్టేసేసరికి చక్కగా ఇప్పుడు దీనిలో మొక్క ఇలాగే ఉంటుంది, దీనిలో మొక్క ఇలాగే ఉంటుంది. ఇంకా మిగతా వేరు వ్యవస్థ అంతా ఈ మట్టిలోకి పంపించుకొని డెవలప్ అయ్యి మొక్క మంచి పుష్టిగా తయారవుతుందండి. ఈ విధంగా కూడా మనం డబల్ టబ్ మెథడ్ అంటారు దీన్ని. ఈ విధంగా వీటిలో మనం పాత మొక్కలు కదపకుండానే ఇంకో టబ్ ఎక్స్ట్రా ఇచ్చేస్తే అది మంచిగా జర్మినేషన్ అయిపోద్ది. చూసారు కదా మొక్క ఎంత హెల్దీగా ఉందో, చక్కగా ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఎంత బాగుంది కదా, ఎంత ముద్దొచ్చేస్తున్నా. ఇదండి, ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు ఎప్పుడైనా సరే చక్కగా హ్యాపీ హ్యాపీగా గార్డెన్లోని ఏ సమస్య వచ్చినా కూడా దానికి ప్రతి దానికి సొల్యూషన్ ఉందండి. ఇది టెర్రస్ గార్డెన్లో చేయలేము, మిద్దె తోటలో ఇది పనికిరాదు, ఇది బలం సరిపోదు అనుకోకుండా ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. ఈ డబల్ టబ్ మెథడ్ మాత్రం మంచి యూస్ఫుల్ అండి. మనం భూమి మీద ఎలాగ మనం క్రాప్ తీసుకోగలమో దీని మీద కూడా క్రాప్ తీసుకుని ఇది ఒక విధానం అనమాట. ఎంతైనా భూదేవులండి, ఖాళీ మట్టి ప్లేస్లో నేల మీద లాగా మనం చేయలేం, కానీ కొంచెం బెటర్ అదనమాట. దానికి నేను చూసే కర్బూజా మొన్న సమ్మర్లోనే తెచ్చుకున్నాం కదా, కర్బూజా తెచ్చి వేస్తే మొక్క ఇలా విత్తనాలు వేస్తారండి, ఎంత బాగా వచ్చాయి చూడండి మొక్కలు. ఈ తీగ జాతులకి కూడా ఇలా విశాలమైన పెద్ద అడ్డంగా ఎక్కువ ప్లేస్ ఉండే టబ్బులు తీగ జాతులకి ఇష్టము, అందుకే చక్కగా పెరుగుతుంది. మనకి ఒక్క కాయ వచ్చినా కూడా ఆనందమే. మనం ఇంతంత హార్వెస్ట్ చేయకపోయినా ఒక్క కాయ వచ్చినా కూడా ఎంత ఆనందంగా ఉంటుంది కదా. హ్యాపీగా తిన్నాము, అక్కడ పడేసాము, దాన్ని మర్చిపోతాము. అదే చక్కగా పెరుగుతూ ఆ సీడ్ మాత్రం తన బాధ్యతని 100% నిర్వహించుకుంటుందండి. మనం బద్దకిస్తాం కానీ మనకేంటంటే ఏదైనా పని అప్పు చెప్పినా లేదంటే ఏదైనా బాధ్యత ఉన్నా చేద్దాం చూద్దాం అని ఆలోచిస్తామేమో కానీ ఒక సీడ్ కానీ మొక్క కానీ ఏది కూడా తన బాధ్యతని 100% పోరాడి పోరాడి నిర్వహించుకుంటు. పోరాడి అనేసి అంటే మనం పోషకాలు ఇవ్వకపోయినా ఏదో బతకడానికి ఎప్పుడోసారి ఇవ్వకపోతాను మళ్ళీ పెరగబోతాను అన్న ఆశ ఏంటో మరి తెలియదు, అలాగ బతికే ఉంటాయి. మనం ఇచ్చిన పోషకాలు పెట్టి పెరుగుతూ ఉంటాయి, తర్వాత ఏదో ఒకటి కాస్తూనే ఉంటాయి. అది గమనించానండి నేను గార్డెన్లో మాత్రం. ఇప్పుడు ఈ పుచ్చకాయలు ఒకటి, కర్బూజాలు ఒకటి, దోసకాయలు ఒకటి విపరీతంగా కాయవు. ఈ వంకాయలు బెండకాయలాగా ఎక్కువ ఎక్కువ క్రాప్ రాదు. బీరకాయలాగా బీరకాయలు విపరీతమైన క్రాప్ వస్తాయి మనకు, టెర్రస్ గార్డెన్లో హ్యాపీ పండించుకోవచ్చు. కానీ ఇవి మాత్రం తక్కువ వస్తాయి. తక్కువ అయినా కూడా నిరాశపరచవండి. ఏ మొక్కను మీరు నమ్మి పెట్టండి, ఏ విత్తనం పెట్టండి, మరీ పుచ్చిపోయిన విత్తనం పెడితే మనం ఏం చేయాలి, అది కూడా పోరాడుద్దండి పాపం జర్మినేషన్ అవ్వడానికి చేయడానికి. దాని శక్తి ఉన్నంత వరకు కూడా పోరాడి ఎంతో కొంత మనకి అది ఆహారాన్ని మనకి ఇచ్చే అది వెళ్ళిపోతుందండి. అదండి మన ప్రకృతి గొప్పతనం, మొక్కల గొప్పతనం.
ఫ్రెండ్స్ చూశారు కదా డబల్ టబ్ మెథడ్ అంటే ఏంటో. ఆ టబ్బును అడుగును కట్ చేసి మరో టబ్బులో కింద చక్క పెట్టేస్తే, ఆ టబ్బు మీద పెట్టేస్తే ఆ మట్టిలో కూడా దీని వేర్లు పంపించుకొని ఆ మట్టిలో కూడా బలం కూడా తీసుకుని మంచిగా పెరగదని దీన్ని డబల్ టబ్ మెథడ్ అంటారు. అదొకటి మంచిగా ఈరోజు నేను చేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి దొండకాయలు ఉన్నాయి. దొండకాయలు హార్వెస్ట్, డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు దొండకాయలు ఉన్నాయి. కూరగాయలు అయితే సమ్మర్ వల్ల బాగా తగ్గిపోయాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇంట్లోకి ఏంటంటే ఒక పావు కేజీ అరా పావు వస్తున్నాయి, సంతోషం. ఇంకా అవైనా కూడా రాకపోతే మళ్ళీ మనం మార్కెట్కి వెళ్ళాల్సిందే కదా. మార్కెట్కి వెళ్ళి కొనాలంటే ఇష్టం ఉండదు కదా మనకి, ఎంతైనా మనమే పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అయితే ఇప్పుడు దొండకాయలు ఉన్నాయి ఇక్కడ, దొండకాయలు హార్వెస్ట్ చేసేద్దాం. ఈ దొండకాయలు సరిపడగా కరెక్ట్గా ఒక అర కేజీనా వచ్చాయా సరే సరే కూరకి, లేదంటే తక్కువ వచ్చాయంటే చక్కగా మనం దాన్ని పచ్చడి చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వస్తే ఫ్రై చేస్తాను. అలాగే మొత్తం కోసేస్తున్నాను. ఇదిగో మా దొండపాదులు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. ఈ ఆకులు దొండ చెట్టుకు మాత్రం ఆకులు ఎప్పటికప్పుడు తీసేయకపోతే మాత్రం చాలా ముదిరిపోయి క్రాప్ తగ్గిపోద్దండి. దొండపాదుకి మాత్రం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ ఉంటూనే ఉండాలి. ఆ కొనలు చూసారా, ఈ జాన్ చెట్టులో అటు ఇటు ఎటో చల్లా చెదరిగా పెరిగిపోతుంటాయి. మాది హైట్ ఉండడం వల్ల పెద్దగా చూసుకోలేమన్నమాట. ఈ విధంగా దొండపాదుల్ని మొత్తం అంతా చూసి ఏరాల్సిందే. దొండకాయలు ఏరినప్పుడు మాత్రం చాలా తలనొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే హైట్ మెల్ల ఇలా పైకెత్తి చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ దొండకాయ కలర్ ఆ కలర్ సేమ్ టు సేమ్ ఉంటుంది. ఆకుల చోట దొండకాయలు కనిపించవు, చేయి పెట్టి తడుముతూ కొయ్యాలి. అసలు దొండకాయలు కొయ్యడం అంటే ఒక టాస్కే అంటాను నేనైతే మాత్రం. అందుకు చక్కగా ల్యాడర్ వేసుకుని తడుముతూ కోస్తాను అనమాట. తడిమితే చేతికి గట్టి తగిలితే అక్కడ కాయ ఉన్నట్లు లెక్క అనమాట. కంటికి మాత్రం తక్కువ కనిపిస్తాయి అవి. అలాగే మీకు ఇంకొకటి మొక్క చూపించబోతున్నాను. చిన్న చిన్న మా టబ్బులో పెద్ద టబ్బులోకి ఇప్పుడు మార్చాం కదా, అలాగే మరొకటి. ఇది మా ఇల్లు బయట అవుట్ సైడ్ అండి. ఇలా మొక్కలు నాకు ఎక్కడ పెట్టగలను అక్కడ అవకాశం ఉన్న దగ్గర ఇలా పెట్టుకున్నాను. కొన్ని క్రేపర్స్ రోడ్డు మీద, మాకు చిన్న రోడ్డు, పెద్దగా కింద మట్టి ప్లేస్ ఉండదు. లేనప్పుడు ఏం చేశానంటే ఇలాగ డ్రమ్స్ తీసుకొని హాఫ్ డ్రమ్ములు కట్ చేసి దానిలో ఈ విధంగా క్రేపర్స్ కొన్ని చక్కగా ఇలాగ పెట్టుకున్నాను. ఇప్పుడు సమ్మర్ కదా, తక్కువ తక్కువగా ఉన్నది ఆ ఫ్లవరింగ్ అంతా ఎల్లో ఎల్లో ఫ్లవర్స్ ఇవి. ఈ విధంగా అన్ని రకాల క్రేపర్సు, గార్లిక్ వైను, బోగన్ విల్లా అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తే నేను ఇక్కడ మంచి తీగజాతి పెట్టాను, రాఖీ పువ్వులు ఆవులు తినేసాయి వచ్చి, జాలు పెట్టినా కూడా మూత పెట్టి తినేస్తున్నాయి అనమాట. అయితే ఏం చేశాను, బకెట్ పైన ఇది చూస్తారు మీరు గిన్నె మాలతి బకెట్, ఇదిగోండి అడుగు కట్ చేస్తాను, దీనికి కూడా కట్ చేసేసి ఇలాగే ఈ పెద్ద డ్రమ్లోనే ఈ విధంగా పెట్టేస్తే ఆ బకెట్లో ప్లేసే కాకుండా ఈ డ్రమ్లో ప్లేస్ తీసుకుని కూడా మంచిగా పెరిగింది చూడండి. కిందకి దింపేసాం దీన్ని. ఇక్కడ పచ్చదనం తగ్గిపోయింది, ఒక మొక్క ఇక్కడ పెట్టాలి అని పైనుంచి మొక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. గిన్నె మలత చక్కగా పూస్తుందండి, మంచిగా పెరుగుతాయి. ఇలాగ ఎప్పుడు డబల్ టబ్ మెథడ్ మాత్రం చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి పెద్ద మొక్కలకి. అలాగే ఇంక ఇదే కాకుండా ఈరోజు మాకు దగ్గరలోని మా వీధి చూస్తారా, ఇదిగోండి మా వీధి ఇలా ఉంటుంది అనమాట. చక్కగా అందరూ నిశ్శబ్దంగా ప్రశాంతంగా మంచిగా ఉంటామండి అందరం. నేను ఇక్కడ మా ఆయనగారు బండి పెట్టడానికి ఒక బాదం మొక్క వేసుకున్నారు, నేను పూలు కోసుకున్నాను, తెల్ల పూల మొక్క ఒకటి వేసుకున్నాను. ఇవన్నీ రోజు పూజకు కోస్తూ ఉంటాను. అన్ని రకాల లిక్విడ్స్ మిగిలిన పైన టెర్రస్ మిగిలినవన్నీ తెచ్చి వీటికి వేస్తూ ఉంటాను. మంచిగా వీధిలో అందరూ వచ్చి కోసుకుంటారండి పూల మొక్కలు మాత్రం. ఉదయాన్నే 6 గంటలకు అందరి మొక్కలు నాకు ఇక్కడే కనిపించేస్తాయి. చక్కగానే వచ్చి పూలు కోసుకున్న దగ్గర పలకరించుకుంటాం అనమాట. ఈ విధంగా ఇది ఒక నాకు ఒక ఫ్రెండ్లీ నేచర్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట అందరమేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే విషయం, మాకు దగ్గరలో ఇదిగోండి శ్రీక్షేత్ర అష్టలక్ష్మి టెంపుల్ ఉందండి.
అంటే వెంకటేశ్వర స్వామి గుడి, చుట్టూ అష్టలక్ష్మి అమ్మవార్లు ఈ విధంగా ఉంటుంది. ఇది మంచిగా వీడియో చేసి పెడతాను. చాలా అసలు విశిష్టమైన దేవాలయం అండి. మాకు దగ్గరలోనే ఇది ఉండడం మాకు చాలా చాలా అదృష్టంగానే భావిస్తాను నేను. అష్టలక్ష్మి గుడి విజయనగరంలో తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. లోపల అష్టలక్ష్మి ఆలయాలు, మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. పెద్ద ప్రాంగణం అండి. అయితే ఇప్పుడు ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అనేసి అంటే, నేను ఇక్కడ తోటకు వచ్చానండి. ఇక్కడ మేడం గారు ఒకసారి రండి మనం మొక్కలు చూద్దాము అని అనేసి అన్నారు. ఇంకా మొక్కలు చూడడం అంటే మనకు ఆనందం కదా. హాయ్ అండి, ఇదిగో ఇక్కడికి వచ్చేసాను నేను. వచ్చి అన్ని తోట అండి. తోట ఎవరిది అనుకుంటున్నారు? శ్రీవారిది. అంటే స్వామివారికి పూల కోసం అనమాట. తులసి, చక్కగా పూల వనాలన్నీ కూడా ఇక్కడ డెవలప్ చేసి రోజు ఈ పువ్వుల్ని స్వామివారికి అలంకరిస్తారనమాట. అక్కడ ఇది ఇలాగ మునగ, అరటి, తమలపాకులు అవన్నీ కూడా ఉన్నాయి. నేను కూడా కొంచెం నాకు ఇంట్లో మిగిలితే కొంచెం పసుపు అవన్నీ కూడా తెచ్చి ఇక్కడ పెడతా ఉంటాను. పూల మొక్కలు ఉంటే కొంచెం తెచ్చి ఇక్కడ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మనం రోజు పువ్వులు పట్టుకొని దేవుడి దగ్గర వేయలేం. కానీ ఇక్కడ మొక్క పెట్టామనుకోండి, ఆ పువ్వు ఎలాగైనా వాళ్ళు కోసి దేవుడి దగ్గర పెడతారు. అంటే మన పువ్వు అక్కడికి వెళ్ళినట్టుగా నేను అదృష్టంగా భావించి ఈ విధంగా ఇక్కడ ఈ తోటలో నేను కొంచెం 2 మొక్కలు పెట్టడం జరిగిందండి. అవి చూద్దామని ఈ విధంగా వచ్చాను. ఈ సమ్మర్లో కూడా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నా చూడండి. గ్రీనరీ ఎక్కడ తగ్గలేదండి. పచ్చదనం ఉంటే ఇంకా అసలు ఆ కనువిందే వేరు. ఇక్కడ మంచి పనస చెట్టు కూడా ఉంది చూడండి, ఎంత బాగుందాయో పనసకాయలు రెడీగాను లోపల. మరి ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ మొక్కగానండి. క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చక్కగా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ చూస్తే మనకు ఆనందం కదా. అందుకే వీడియో చేసి మీకు కూడా చూపించాలి, మాకు దగ్గరలో ఉన్నవన్నీ నేను చూపించాలి. టెంపుల్స్, మా విజయనగరం అంతా చూపించాలనుకుంటున్నాను, కానీ నాకు అసలు ఆవడం లేదు. గార్డెను, ఇంటి పని, గ్రూప్ ఒకటి ఉంది కదా, గ్రూప్ పని, ఈ వీడియోలు చేసుకోవడం అలా అయిపోతుంది అనమాట. అసలు చూపిస్తాను విజయనగరం మీకు అందరికీ తెలియాలి, చూపిస్తాను. ఇక్కడ కొబ్బరి చెట్లు చాలా ఆహ్లాదంగా ఉంటుందండి గార్డెన్కి వచ్చామంటే మాత్రం. ఇది స్వామివారి గార్డెను. ఆయన పువ్వులకి మా పువ్వులు మొత్తం పండిస్తూ ఇక్కడ ఏ పండు కాసినా ఏ పువ్వులు పూసినా స్వామివారి పూజకై పట్టుకెళ్తారండి. దగ్గర ఒక ఎకరం పైన ఇక్కడ సాగు చేస్తున్నారు. ఇవన్నీ తులసి వనాలండి. రోజు మాలలు కట్టి మాకు గ్రామంలో వాళ్ళు కూడా కొంచెం సేవలాగా వచ్చి ఇవన్నీ కోసి మాలలు కూడా కడుతుంటారు. శనివారం అయితే హారతి ఉంటుందండి, దిగ్విజయంగా భజనానంద హారతి అనమాట. కళ్ళం నీళ్ళు వస్తాయి ఆ పూజ ఆ హారతి అయ్యేసరికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.